వికసిత్ భారత్గా విలసిల్లాలని భారత పౌరుల యొక్క ఆకాంక్ష. ఇందుకొరకు సమాజంలో ఉన్న పౌరులు, పౌర సమాజంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధ్యతగా నివసించాలి, జీవించాలి, జీవించేలా బాధ్యత తీసుకోవాలి. ఓ పక్క నవనిర్మాణాన్ని, నవభారత నిర్మాణాన్ని చేపట్టడానికి గురువులు, ఉపాధ్యాయులు, మేధావులు, శాస్త్రవేత్తలు నిర్విరామంగా దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించాలి. యువతను శక్తివంతులుగా తీర్చిదిద్ది దేశానికి రథచక్రాలుగా చేయాలని మదన పడుతూ ఉంటే, తాపత్రయపడుతూ ఉంటే, ఒక యజ్ఞంలా కార్యక్రమాలు చేస్తూ దేశం ప్రపంచ శ్రేణిలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ ఉంటే, కొంతమంది మాత్రం కొంతమంది మాత్రం బ్రదర్స్ సిస్టర్స్ దేశానికి చెడ్డ పేరు తెచ్చేలాను, దేశంలో ఉన్న పౌరులను, ప్రజలను, ముఖ్యంగా యువతీ యువకులను వాళ్ళ మైండ్ సెట్ను పాడు చేసేలా మీ పోస్టులు, మీ రీల్స్ పెట్టడం వల్ల వారు ఈ వికసిత్ భారత్లో, ప్రపంచంలోనే నెంబర్ వన్ కావాల్సిన భారత్లో మీరు చేస్తున్నటువంటి ఆసంగిక పోస్టుల వల్ల, అశ్లీల పోస్టుల వల్ల, వల్గర్ భాషతో మీరు పెడుతున్నటువంటి రీల్స్ వల్ల ప్రయత్నానికి గండి కొట్టే అవకాశం ఉంది. దయచేసి చెప్తున్నా, ఓ పక్క దేశ నిర్మాణాన్ని సహకరించకపోవటం వల్ల మీరు పెద్ద తప్పిదం చేస్తున్నారు. రెండోది, ఒక పక్క నిర్మించటానికి ప్రయత్నం చేస్తుంటే నిర్విఘ్నంగా, నిర్విరామంగా రాత్రింబొగులు దేశంలో ఉన్న పౌరులందరినీ చైతన్యపరిచి స్ఫూర్తిదాయకంగా, ఆదర్శవంతంగా ఉండాలి మన పౌరులు, మన ప్రజలు, మన యువతి యువకులు, మన ఆడవాళ్ళు.
అని ఒక పక్క ప్రయత్నం చేస్తుంటే మీరెందుకు ఇలా రీల్స్ పెట్టి వాళ్ళ యజ్ఞానికి భంగం వాటిల్లేలా ప్రవర్తిస్తున్నారు? మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చెయ్యకండి. మీరు యవ్వనంలో ఉన్నారు, మాట వినలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇది ఎప్పుడు ఇలానే ఉంటుందని అనుకోవద్దు. వంద తప్పులకి ఒక శిక్ష ఉంటుంది. నేను బెదిరించట్లేదు, నిజాలు చెప్తున్నా. నువ్వు మంచి చేయటానికి సహకారం అందించకపోకపోయినా పర్వాలేదు, కానీ చెడును మాత్రం విస్తరింప చేయటానికి నీ వంతు ప్రయత్నం అస్సలు చేయకు. చెడును ప్రోత్సహించకు, చెడును అనుకరించకు, చెడును చెడుగా ప్రవర్తించకు, చెడుకు ప్రచారకర్తగా నిర్వహించకు. ఓ పక్క దేశం ప్రపంచ శ్రేణిలో ఒత్తిడితో ప్రపంచంలో ఉన్నటువంటి సమీకరణలన్నీ చాలా శరవేగంగా మారిపోతున్నాయి. పర్యావరణం అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, వైజ్ఞానికంగా అయితేనేమి, శా శాస్త్ర సాంకేతికంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి, కళారంగం పట్ల అయితేనేమి, వ్యవసాయ రంగం పట్ల అయితేనేమి, క్రీడారంగం పట్ల అయితేనేమి ఎన్నో విలక్షణమైన, వేగవంతమైన, విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చాలా జాగ్రత్తగా కుటుంబంలో ఉన్న మనం, ఊర్లో ఉన్న మనం, మండలంలో ఉన్న మనం, నియోజకవర్గంలో ఉన్న మనం, జిల్లాలో ఉన్న మనం దేశానికి వన్నె తెచ్చే వ్యక్తిలా మనం ప్రవర్తించాలి. మన మనుగడ కొనసాగించాలి, ఆ విధంగా జీవించాలి. అలా కాకుండా నా ఇష్టానుసారం నేను బతుకుతాను, అమ్మ నాన్న మాట వినను, గురువు మాట వినను, పోలీసుల మాటలను ధిక్కరిస్తాను, లా అండ్ ఆర్డర్ని నా చేతిలో తీసుకొని నేను బిహేవ్ చేస్తాను అంటే మాత్రం చాలా చాలా మూల్యం చెల్లించుకుంటావు. ముఖ్యంగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలా బాధ్యతగా బ బతకాలి. మీ ఇన్ఫ్లుయెన్స్ చాలామంది చిన్నపిల్లల మీద, ఆడవాళ్ళ మీద, టీనేజ్ అమ్మాయిల మీద, యంగ్ బాయ్స్ మీద ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. దయచేసి ఒక పక్క మంచి చేయటానికి విశృంఖలంగా పనిచేస్తూ ఉంటే మీరు చెడగొట్టడానికి విశృంఖ విశృంఖలంగా పనిచేస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. దయచేసి బాధ్యత కలిగిన భారతీయుడిగా, బాధ్యత కలిగిన కుటుంబ సభ్యుడిగా, బాధ్యత కలిగిన కొడుకుగా, బాధ్యత కలిగిన సిటిజన్ ఆఫ్ ఇండియన్గా బతకాల్సిందే. అలా కాదు కూడదు అని నువ్వు వక్రంగా చెడ్డగా ప్రవర్తించటం మొదలెట్టితే నువ్వే ఎదుర్కొంటావు, నువ్వే మూల్యం చెల్లించుకుంటావు, నువ్వే బాధలు అనుభవిస్తావు. మనుషుల మాట వినకపోతే, తల్లిదండ్రుల మాట వినకపోతే, గురువు మాట వినకపోతే, పోలీసు వాళ్ళ మాట వినకపోతే ప్రకృతి మాట వినే పరిస్థితి వస్తుంది. ప్రకృతి కొట్టే దెబ్బకు మామూలుగా ఉండదు. కాబట్టి మంచి ఆలోచనలేక రండి, మంచి సత్ప్రవర్తన లేక రండి, మంచి మాత్రమే రీల్స్లో పోస్ట్ చేయండి. అది ఇతరులకి ఉపయోగపడేదై ఉండాలి. అలాంటివి పోస్ట్ చేస్తారని ఇక ముందు ముందు ఎవరైనా ఇక ముందు గతంలో ఇలాంటి వల్గర్ పోస్టులు కానీ పెట్టినటువంటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇక నుంచి మానుకోండి. మానుకుంటారా? మానుకుంటారులే, మానుకుంటారని నేను విశ్వసిస్తున్నాను. జై హింద్.